హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే హాస్పిటల్ నుండి వచ్చిన అపర్ణాదేవి కావ్య గురించి కుటుంబ సభ్యులని అడుగుతుంది. అత్తయ్య, కావ్య హాస్పిటల్కి రాలేదు, అలాగే ఇంట్లో కూడా లేనట్టుంది. స్వప్న హారతి ఇస్తుంది అంటే ఖచ్చితంగా కావ్య ఇంట్లో లేదు, అసలు ఏం జరిగింది అని అడుగుతుంది అపర్ణాదేవి. చూడు అపర్ణ, పెద్ద గండం నుండి దాటుకుని వచ్చావు, ముందు ఇంట్లోకి వెళ్దాము. అమ్మ స్వప్న హారతి ఇవ్వు అని అంటారు ఇందిరాదేవి. ఇక స్వప్న హారతి ఇచ్చి బొట్టు పెట్టి ఆహ్వానం పలుకుతుంది అపర్ణాదేవికి. అపర్ణాదేవికి ఏమీ అర్థం కాదు. కావ్య ఏంటి ఇంట్లో కూడా లేదు, ఎక్కడికెళ్ళింది ఈ పిచ్చి పిల్ల, వీళ్ళెవరూ కూడా ఏమీ మాట్లాడటం లేదు. అత్తయ్య, కావ్య గుడికి వెళ్ళిందా అని అడుగుతారు అపర్ణాదేవి. ఇంతలో రాజ్, మమ్మీ కళావతి గురించి పదే పదే అడుగుతున్నావు, ఇక్కడ నానమ్మ తాతయ్య ఇంట్లో ఇంతమంది నీ కోసం భయపడుతూ బాధపడుతూనే ఉన్నాము వారం రోజుల నుండి. అలాంటి నువ్వు రెస్ట్ తీసుకోవాలి మమ్మీ, ముందు నీ రూమ్లోకి రా అని చెప్పి రాజ్ అపర్ణాదేవిని తన రూమ్లోకి తీసుకుని వెళ్తారు. ఇందిరాదేవి అలాగే ఇక ధాన్యలక్ష్మి కూడా అపర్ణాదేవి రూమ్కి వస్తారు. చూడు అపర్ణ, ఎక్కువగా ఏ విషయం గురించి కూడా ఆలోచించద్దు, ఎలా జరగాల్సింది అలా జరుగుతుంది. మనిషి ప్రాణం కంటే విలువైనది ఏమీ ఉండదు. నువ్వు మళ్ళీ కోమా నుండి బయటికి వచ్చి నా ఇంట్లో అడుగుపెట్టావు. మహాలక్ష్మిలాగా ఈ ఇంట్లో సమస్యలన్నీ ఖచ్చితంగా సాల్వ్ అవుతాయి. అప్పటిదాకా నువ్వు ఓపిక పట్టుకొని ప్రశాంతంగా ఉండు అని అంటారు ఇందిరాదేవి. ఇక ధాన్యలక్ష్మి అంటుంది, అవునక్క, ఈ ఇంట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు. అన్నీ పట్టించుకుని నీ ఆరోగ్యం పాడు చేసుకున్నావు. నువ్వు ఏ టైంలో అయినా నన్ను పిలవచ్చక్కా, నేను నీకన్నీ చక్కగా చూసుకుంటాను అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, నా కోడలుంది కదా, నన్ను ఎంతగానో జాగ్రత్తగా చూసుకుంటుంది. నన్ను కనీసం స్పూన్ కూడా ముట్టుకోనివ్వదు. అలాంటి నా కోడలు ఉండగా నాకెందుకు మీ అందరితో అవసరం చెప్పు. ఇంకొక విషయం తెలుసా, మీ అందరికీ పొద్దున్నుండి సాయంత్రం దాకా టీల దగ్గర నుండి కాఫీల దగ్గర నుండి టిఫిన్ దాకా నా కోడలే పెట్టాలి కదా. నువ్వు నాకు చేస్తానడం నాకు ఇష్టమే, కానీ కోడలొచ్చాక కోడలు చేస్తే ఆ తృప్తే వేరు. సరే సరే, ముందు కావ్యకి ఫోన్ చేయి రాజ్ అని అంటుంది. ఇక రాజ్ సరే అని చెప్పి బయటికి వచ్చేస్తారు. ఇక ఇటువైపు రుద్రాని రాహుల్ ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి మమ్మీ ఇది, వచ్చినప్పటి నుండి అత్త కావ్య కావ్య అని అంటుంది. కావ్య ఇంటి నుండి వెళ్ళిపోయిందంటే గుండాగి చచ్చిద్దేమో అనగానే, ఒరే ఆపు, ఎన్నో చేసినా మా వదిన ఇంటికి వస్తూనే ఉంది అంటే వదినది గట్టి ప్రాణం.
ముందు ఆ కావ్య ఇంటి నుండి బయటికి వెళ్ళింది. రాజ్ మనసులో స్థానం లేదని తెలుసుకొని గుండె పగిలిపోయి వెళ్ళిపోయింది. ఇక అది ఎప్పటికీ ఈ గడప తొక్కదు. అలాగే ఈ దూరాన్ని శాశ్వతంగా దూరం చేస్తూ మనం ఉండాలి. వదిన విషయంలో మనమేమీ టెన్షన్ పడక్కర్లేదు. ఆ గుండె ఎప్పటి నుండో వీక్గా ఉంది. ఎలాంటి నిజం తెలిసినా ఖచ్చితంగా తనకే డేంజర్. పద పద పైకి వెళ్దాము. హాస్పిటల్ నుండి వచ్చాక చాలా అంటే చాలా నీరసంగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు వదిన హాస్పిటల్లో ఎలా ఉందో అని చెప్పి ఇద్దరూ పైకి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా కావ్య ఇంటర్వ్యూకి ఒక కంపెనీకి వస్తారు. ఇక కావ్య అన్ని ఫైల్స్ని చూసిన ఆ మేనేజర్, చూడమ్మా, మా కంపెనీకి డిజైనర్ కావాలి, కానీ మీరు మాత్రం డిగ్రీ చేశారు కాబట్టి అకౌంటెంట్గా చేస్తానన్నారు అని అంటారు. చూడండి, నాకు డిజైన్స్ కూడా వచ్చు అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా, అకౌంటెంట్గా అప్లికేషన్ పెట్టుకొని డిజైన్ కూడా వచ్చు అంటున్నావు, అసలేమనుకుంటున్నావు? ఇది మల్టీనేషనల్ కంపెనీ, అన్ని వర్క్స్ ఇక్కడ ఉంటాయి. ఇటు ఆభరణాలకి డిజైన్స్, అలాగే డైమండ్ కటింగ్, ఇటువైపు బిజినెస్ గురించి, అకౌంట్ గురించి అన్నీ దీనిలో ఉంటాయి. నువ్వు అకౌంటెంట్ ఖాళీ లేదనగానే డిజైన్ వచ్చని చెప్తున్నావు. నిజంగా నీకు ఉద్యోగం అవసరం కాబట్టి ఇలా మాట్లాడుతున్నావు, సారీ అమ్మా అని అంటారు. చూడండి సార్, మీరు ఒకే కంపెనీలో అన్నీ చేస్తున్నారు, మరి నాకు కూడా అన్ని వర్క్స్ వచ్చని మీరు ఎందుకు అనుకోవటం లేదు అని అంటారు. సరే, మీరు ఒక 20 నిమిషాల్లో ఒక మంచి డిజైన్ వేసి చూపించండి అని అంటారు. ఓకే సార్ అని చెప్పి ఇక కావ్య అందమైన డిజైన్ని 10 నిమిషాల్లోనే వేసేస్తుంది. వావ్ గ్రేట్, ఇంతకుముందు మీరు ఎక్కడైనా పెద్ద కంపెనీలో వర్క్ చేశారా, మరి ఇప్పుడేంటి మీరు అకౌంటెంట్గా జాయిన్ అవుతానంటున్నారు అనగానే, సార్ అవేమీ నాకు తెలీదు, మీ కంపెనీలో నాకు ఉద్యోగం ఇస్తే చాలు, ఈ కంపెనీ కోసం నేను చెయ్యవలసిన అన్ని సహాయాలు నా వంతు ఉపకారం మీకు చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే చేతిలో చదువు అలాగే మంచి పని ఉన్నప్పుడు దేనికైనా ఉపయోగం ఉండాలని మా నాన్న అంటూ ఉంటారు, అందుకే ఉద్యోగం చేయాలనుకుంటున్నాను అని అంటారు. గుడ్ మేడం, నిజంగా మంచి వర్క్ ఉన్న ఒక మంచి అమ్మాయి మా కంపెనీలో వర్క్ చేస్తున్నందుకు మాకు హ్యాపీగా ఉంది. మీరు ఈ రోజే ఇప్పుడే వర్క్లో జాయిన్ అవ్వచ్చు. అలాగే మీ డిజైన్స్ అన్నీ యూఎస్ అలాగే విదేశాలకు కూడా నచ్చేటట్టు ఉన్నాయి, ఇక్కడ ట్రెండింగ్గా ఉన్నాయి, చాలా చాలా బాగుంది అని చెప్పి తను వేసిన డిజైన్ని మెచ్చుకుంటూ ఉంటారు. ఇక ఆ ఆఫీసర్. ఇక కావ్య సంతోషపడుతుంది. నాకు చదివిచ్చిన అమ్మా నాన్నకి thanks చెప్పాలి. ఏ ఆడపిల్లైనా ఖచ్చితంగా తలరాత బాగున్నా బాగోకపోయినా తన కాళ్లపై తను నిలబడాలని అనుకోవాలి. ఎప్పుడు ఎవరో ఏదో చేస్తారని వాళ్ళ మీదే ఆధారపడకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ తన క్యాబిన్లోకి వెళ్ళాలనుకునేలోపు ఇంతలో ప్యూన్ వస్తారు. మేడం మేడం మీ క్యాబిన్ చూపిస్తాను, అలాగే మీతో పాటు వర్క్ చేసే అతన్ని కూడా చూపిస్తాను అని అంటారు. అంటే ఇద్దరూ కలిపి చేయాలా అని అంటుంది. అవును మేడం, ఇలాంటి మల్టీనేషనల్ కంపెనీలో ఆడా మగాని తేడా ఉండదు, తోటి కొలీగ్స్తో కలిసిపోవాలి. అలాగే క్యాంటీన్ సార్ అలాగే పిఏ అందరినీ పరిచయం చేస్తాను అని అంటారు ప్యూన్. ఇక కావ్యకి అందరినీ పరిచయం చేస్తారు. ఇక కావ్య తన క్యాబిన్లో కూర్చోబోతూ ఉండగా ఇంతలో తన పక్కనే వచ్చిన కొలీగ్ హాయ్ కావ్య మేడం అని అంటారు. ఒక్కసారిగా తన్ని చూస్తుంది. ఇక ఇప్పటి నుండి ఇక్కడున్న వాళ్ళతో నేను బంధాలనే కాదు ఫ్రెండ్షిప్ని చేయాలి అని చెప్పి హాయ్ అండి అనగానే I'm Prem, ఈ రోజు నుండి మీరు మా కొలీగ్ అని అంటారు. ఎస్ అని అంటుంది. సరే మేడం, మిమ్మల్ని చూస్తూ ఉంటే అచ్చ తెలుగు సాంప్రదాయమైన కుటుంబం నుండి వచ్చారు, చాలా చాలా హ్యాపీగా ఉంది. నాకు సాంప్రదాయాలు ఎక్కువగా తెలీదు, మీ నుండి నేర్చుకుంటాను అనగానే షూర్ అని అంటుంది కావ్య. ఇకపై మనకి కొత్త క్యారెక్టర్ కనిపించబోతున్నారు కావ్యకి ఫ్రెండులా. ఈవినింగ్ అవుతుంది. కావ్య ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరుతుంది. అపర్ణాదేవి ఇక ట్యాబ్లెట్లు వేసుకుని, ఇదేంటి కావ్య గురించి ఎవరూ అడగటం లేదు, ఎవరూ చెప్పటం లేదు, అసలేమైంది, నా కోడలు గుడికి వెళ్ళిందని అనుకున్నాను అని చెప్పి ఇక హాల్లోకి వస్తుంది. ఇంతలో రాజ్ అలాగే సుభాష్, ప్రకాష్ అందరూ హాల్లోకి వస్తారు. వదినా మీరెందుకు వచ్చారు అని అడగగానే ప్రకాశం కావ్య ఎక్కడా అని అంటుంది. ఇక రాజ్ అప్పుడే వచ్చి, మమ్మీ హాల్లోకి ఎందుకు వచ్చావు, నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటారు. నన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నావు సరే, నీ భార్య హాస్పిటల్కి రాలేదు, ఇంట్లో లేదు, గుడికి వెళ్ళిందేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు టైం 7:30 అవ్వొస్తుంది, ఈవినింగ్ అయ్యింది, కానీ కావ్య కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళింది అసలు? కావ్య నిన్ను హాస్పిటల్లో ఉన్నప్పటి నుండి ఈ ఇంట్లో ఏం జరిగింది ఏంటి, ఇంట్లో ఎవరు కనీసం సమాధానం చెప్పరా, మాటలు చెప్పరా, అసలు నా కోడలు ఎక్కడున్నది అన్నది చెప్పరా అని చెప్పి రుద్రాని రాహుల్ దగ్గరికి వస్తుంది. అవును, వీళ్ళిద్దరూ బండారం బయట పెట్టాలని కోడలు ఆఫీస్కి వెళ్ళింది. అంటే రుద్రాని నువ్వేదో చేసి నా కోడలికి అంటగట్టావా, అందుకే నా కోడలు కనిపించటం లేదు అనగానే, బావుంది వదినా, నువ్వు హాస్పిటల్ నుండి రావడంతో మా అందరికీ సంతోషంగా ఉంది. ఇక ఇంట్లో ఏం జరిగినా నేనొక్కదాన్ని మీకు అలుసుగా దొరుకుతాను. అసలు నేనెందుకు నీ కోడల్ని బయటికి పంపిస్తాను?
తను చేసిన తప్పులకి తనే వెళ్ళిపోయిందని ఎందుకనుకోవు అనగానే, నోర్ముయ్, నా కోడలు తప్పు చేసిందని ఏ నోటితో అంటున్నావు? నిన్ను ఎప్పటి నుండో చూస్తున్నాను, ప్రతిదానికి నా కోడలు నీకు అలుసుగా దొరుకుతుంది. రాజ్ వీళ్ళ మాటలు నమ్మి కావ్య వెళ్ళిపోయిందా అని అంటారు. మమ్మీ కూల్ మమ్మీ, ఆవేశపడద్దు అనగానే, ఆవేశం ఏంట్రా, కోడలు ఎక్కడా అని అడుగుతుంది. ఇంతలో ఇందిరాదేవి, చూడమ్మా అపర్ణ, నువ్వు హాస్పిటల్ నుండి వచ్చినప్పటి నుండి మేమెవ్వరం నీకు చెప్పలేదు కానీ అనగానే, అమ్మా తప్పంతా నా మీద వేసి వదినా నన్నేదో అనాలనుకుంటుంది. చూడు వదినా, నువ్వు కోమాలోకి వెళ్ళడానికి కారణం నీ ముద్దులు కోడలు కావ్యే. ఇక తను చేసిన తప్పుకి తను పశ్చాత్తాప పడకుండా కనీసం ఇంట్లో ఇంత సమస్య ఉన్నా రాజ్ ఎందుకు అర్థం చేసుకోలేదు, మా అమ్మని ఎందుకు జాగ్రత్తగా చూసుకోలేదు, పెత్తనాలకని రాహుల్ రుద్రాన్ని ఇరికించాలని ఎక్కువగా అనుకున్నావు అనేసరికి ఆవిడ గారికి రోషం వచ్చింది. నన్నే నన్నే ఇంతగా మాట్లాడతారా అని చెప్పి తను చేసిన తప్పుకి తలదించుకుని తన పుట్టింటికి వెళ్ళిపోయింది. మధ్యలో రాహుల్ నేను తప్పు చేశానని నువ్వు అడుగుతున్నావు, కానీ వదినా నీ కోడలేమి నిన్ను చక్కగా చూసుకుంటే నువ్వు కోమాలో దాకా వెళ్ళేదానివి కాదు అని అంటుంది రుద్రాని. అత్త నువ్వాగు, మమ్మీ కళావతి గురించి నీకు పూర్తి నిజం చెప్పాలనుకుంటున్నాను అనగానే, ఏం నిజం చెప్తావు? వీ మందరి మాటలు విని నా కోడలు నన్ను వదిలేసి తను బాగు కోసం, తను ఆస్తి కోసం, తన వజ్రాల కిరీటం కోసం ఆఫీస్కి వెళ్ళింది, నాపై నిర్లక్ష్యంగా వెళ్ళింది. అదేనా చెప్పాలనుకుంటున్నావు? చెప్పు రాజ్ చెప్పు అనగానే, అవునదినా అవును, తను ఈ ఇంటి ఆస్తి కోసమే నిన్ను పట్టించుకోకుండా వెళ్ళింది అని అంటుంది రుద్రాని. అంటే ఈవిడిగారి మాట విని నువ్వు కావ్యని అవమానించావన్నమాట. రుద్రాని రాహుల్ మర్యాదగా బయటికి వెళ్ళండి అనగానే, వదినా మేమెందుకు బయటికి వెళ్ళాలి? అసలు కావ్య ఇంటి నుండి బయటికి వెళ్ళడానికి కారణం నేను కాదు, నీ కొడుకు రాజే. ఎందుకంటే తన్ని భార్యగా అంగీకరించలేదంట. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళని సంతోష పెట్టడానికి తనతో కాపురం చేశాడంట. అసలు కావ్యంటే తనకిష్టమే లేదంట. అలాంటప్పుడు నువ్వెందుకు వదినా ఆ కావ్యని రాజ్కి అంటగట్టాలనుకుంటున్నావు? దరిద్రం వదిలింది, రాజ్కి మంచి భార్యని చెయ్యి, ఈసారి ఎటువంటి సమస్య ఉండదు అనగానే, రుద్రాని నా చెయ్యి నీ చెంప మీద పడాలన్నా నాకు అసహ్యంగా ఉంది. ఎందుకంటే నీలాంటి ఆడవారు కూడా ఉంటారా అని అనిపిస్తుంది. చూడు రుద్రాని, ఈ ఇంట్లో కనిపించినప్పుడల్లా నా దగ్గరికి వచ్చి మాట్లాడాలని అస్సలు అనుకోవద్దు. ఒరే రాజ్, ఒక భార్యని నట్టింట్లో ఇంతగా అవమానించిన భర్తని నిన్నే చూశాను.
ఇక్కడ ఇంతమంది ఉన్నా నా కోడలు బయటికి వెళ్తూ ఉంటే ఎవ్వరూ ఆపలేదు. అంటే నా కోడలు గుండె ఎంత ముక్కలయ్యిందో, కనీసం ఈ ఇంట్లో ఉండని పరిస్థితి తనకి వచ్చింది అంటే ఎంతగా క్షోభించిందో. ఇప్పుడు చెప్తున్నాను, నేనేమీ చచ్చిపోను, కానీ నువ్వు మాత్రం కావ్యని క్షమాపణ అడిగి ఇంటికి తీసుకునిరా అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, అది ఈ జన్మలో జరగదు అనగానే జరిగి తీరుతుంది. నా కోడలు ఏ తప్పు చేయలేదు, ఈ ఇంట్లో ప్రతి ప్రతి సమస్యని సాల్వ్ చేసింది. అలాంటి నా కోడలు తన పుట్టింటికి వెళ్ళిపోతే నిన్ను ఈ అత్తగారు క్షమిస్తారు అనుకుంటున్నావా? కావ్యకి అత్తగారిగా ఉంటాను గాని నీకు తల్లిగా మాత్రం నేను ఉండలేను. అపర్ణ న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్తుందని మా అత్తయ్య మామయ్య అంటారు. కొడుకు మొగుడు, ఇంట్లో అత్త మామ, ఎదురు బొదురు, ఆ దేవుడు ఎవరు నచ్చ చెప్పినా న్యాయం కోసమే పోరాడతాను. కావ్య ఇంట్లో అడుగు పెట్టినప్పుడే నీతో నేను మాట్లాడతాను. అప్పటిదాకా నన్ను నువ్వు అమ్మ అని పిలవద్దు, నేను చచ్చినా నువ్వు నాకు తల కొరివ పెట్టద్దు అని అంటుంది అపర్ణాదేవి. అపర్ణ, ఆవేశం తగ్గించుకో అనగానే ఎలా తగ్గించుకుంటానత్తయ్యా, మీ కోడలు నా భర్త తప్పు చేసినా ఈ ఇంట్లో ఉన్నాను, కానీ నా కోడలు ఏం తప్పు చేసిందని వీడు ఇంటి నుండి బయటికి వెళ్ళేటట్టు మాట్లాడాడు. చెప్పండి అత్తయ్యా, ఇంతమంది పెద్దవారున్నా ఈ వీడికి గడ్డి పెట్టలేకపోయారా అని చెప్పి ఇక అక్కడి నుండి కోపంగా వెళ్తూ ఉంటే మమ్మీ మమ్మీ అని పిలుస్తారు. లేదు, కోమాలోండి బయటికి వచ్చి తప్పు చేశాను, చచ్చిపోతే ఇలాంటి దరిద్రం చూసేదాన్ని కాదు, ఇలాంటి నీతి తక్కువ కొడుకుని కన్నానని బాధపడుతున్నాను, నేనేమీ అయిపోను, ఖచ్చితంగా నా కోడలు ఇంట్లో అడుగు పెట్టేదాకా నేను నిద్రపోను అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. తెల్లగా తెల్లవారుతుంది. రాజ్ కుమిలిపోతూ ఉంటారు. మమ్మీ, ఎందుకు మమ్మీ, ఎందుకు నన్ను కొడుకుగా ఒక నీచుడిగా చూస్తున్నావు? నేనేం తప్పు చేశాను? కన్న తల్లిదండ్రులని జాగ్రత్తగా చూసుకోవాలని అనుకుంటున్నాను, అంతేగాని నేను మీ విషయంలో తప్పు చేయలేదు. డాడ్ తప్పుని నా పైన వేసుకున్నాను. నిన్ను నేను ఎంతగానో గౌరవిస్తాను. అలాంటి నా ప్రేమని పక్కన పెట్టి ఆ కళావతిపై ప్రేమ పడుతున్నావు. ఆ కళావతిని నేను వెళ్ళమన్నానా? తను వెళ్ళలేదు. కనీసం హాస్పిటల్లో ఉన్నా నిన్ను చూడ్డానికైనా వచ్చిందా? వారం రోజుల్లో ఎప్పుడూ రాలేదు. అలాంటి కళావతి కోసం కన్న కొడుకునే పక్కన పెడతావా? వద్దు మమ్మీ, వద్దు. నువ్వు ఎంత తిట్టినా నేను నీ కాళ్ళ దగ్గరే ఉంటాను అని చెప్పి ఇక కిందికి వస్తూ ఉంటారు రాజ్. ఇక అపర్ణాదేవి రూంలోకి వెళ్ళబోతూ ఉంటే సుభాష్ అడ్డుపడతారు. చూడు రాజ్, నువ్వు చేస్తున్నది తప్పో ఒప్పో అన్నది నేను చెప్పాలని అనుకున్నా నువ్వు వినవని తెలుసు. కానీ అపర్ణకి నిన్ను చూస్తే కావ్యకి అన్యాయం అనేది చేశావని గుర్తుకొస్తుంది. కొన్ని రోజులు మౌనంగా ఉండు, అమ్మతో మాట్లాడద్దు అని అంటారు.
అదేంటి డాడీ, అమ్మతో ఎలా మాట్లాడకుండా ఉంటాను అనగానే, చూడు రాజ్, నువ్వు తప్పు చేశావో ఒప్పు చేశావో నీ మనసుని అడుగు, అంతేగాని ఇప్పుడు మీ అమ్మని ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు అని అంటారు. ఇక రాజ్ అక్కడి నుండి వస్తూ ఉంటే సీతారామయ్య గారు అంటారు, చూడు రాజ్, ఈ ఇంట్లో పెద్దవారిగా నేను చిట్టి ఉన్నా మీ నిర్ణయాలు మీరు తీసుకుంటున్నారు. కానీ ఏ కంపెనీ కోసమైతే నీ భార్య మీ అమ్మని నిర్లక్ష్యం చేసి వెళ్ళింది అన్నావో ఆ కంపెనీకి నువ్వు ఎండీగా వెళ్ళబోతున్నావు. తన మాట గౌరవించకపోయినా కంపెనీ బాగోగులు ఇకపై నువ్వే చూసుకోబోతున్నావు అని అంటారు. తాతయ్య అది మీరు అని అంటారు. ఏ ధాన్యలక్ష్మి, నువ్వు కూడా ఏమనుకుంటున్నావు? నీ కొడుకు ఇంట్లోకి వచ్చేదాకా కంపెనీని అలాగే వదిలేద్దామని అనుకుంటున్నావా అని అంటారు ఇందిరాదేవి. లేదత్తయ్య, ఇకపై ఎటువంటి గొడవలు పడకూడదు అనుకుంటున్నాను. ఎందుకంటే అక్క పరిస్థితి చూశాక నిజంగా మంచి వాళ్ళకి కష్టాలా అనిపిస్తుంది. కొన్ని రోజులు అక్కకి ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా అందరం ఉంచుదాము. రాజ్, కళ్యాణ్ ఇంటికి వచ్చేదాకా నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దు అని చెప్పి నేను రూల్ పెట్టలేదు. నా కొడుకు ఇంటికి వస్తే బావుండు అనుకున్నాను. అక్క జాగ్రత్తగా ఉండాలి, అక్కని జాగ్రత్తగా చూసుకోవాలి. నేను చెప్పిందేమి అంటే కావ్యని ఇంటికి తీసుకుని వస్తే అక్క ఆరోగ్యం త్వరగా కోలుకుంటుంది అని అంటుంది. పిన్ని, నేను నువ్వు చెప్పినట్టే ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్తాను అని అంటారు. ఇక రాహుల్ రుద్రాని ఒక్కసారిగా షాక్ అవుతారు. అదేంటి ఇంట్లో అప్పటికప్పుడే మార్పులు వచ్చేస్తాయి అనగానే, చూడు రుద్రాని, ఈ ఇంట్లో అన్ని సమస్యలకి కారణం ఏంటి అన్నది తెలుసుకుంటే ఆ సమస్యకి పులిస్టాప్ పెట్టచ్చు. ఇప్పుడు కంపెనీ కోసమే కావ్య రుద్ర ధాన్యలక్ష్మిని అపర్ణాదేవిని విడిచిపెట్టి వెళ్ళిందని అందరూ అభియోగంగా అనుకుంటున్నారు. అలాంటప్పుడు కంపెనీని జాగ్రత్తగా చూసుకునే వ్యక్తి రాజ్ మాత్రమే. అందుకే రాజ్కి ఎండీగా వెళ్ళమంటున్నారు. ఇకపై నువ్వు ఇలాంటి గొడవలు ఏమైనా పెట్టుకోవాలి అంటే వీధి బయట పెట్టుకోవచ్చు. ఇంట్లో గనక ఇలాంటి గొడవలు జరిగాయి అంటే రుద్రాని, ఈ ఇంట్లో ప్రాణాలు పోయేదాకా ఎవరు చూడరు, ఈడ్చి బయటికి గెంటేస్తాను అని చెప్పి పదబావా అని చెప్పి చిట్టి తీసుకుని వెళ్ళిపోతుంది సీతారామయ్య గారిని. ఇలా ఒక నెల రోజులు గడుస్తూ ఉంటుంది. అటు కావ్య ఆఫీస్కి వెళ్తూ అక్కడ తను వేసిన డిజైన్స్కి బ్రహ్మరథం పడుతూ ఉంటారు ఆఫీస్ యాజమాన్యం. ఇటువైపు రాజ్ ఆఫీస్లో అడుగు పెడతారు. ఇక శృతి పెళ్ళి అవడంతో లీవ్లో ఉంటుంది. ఇక కొత్త డిజైనర్ ఎవరూ లేకపోవడంతో ఇక కంపెనీలో గందరగోళం మొదలవుతుంది. రాజ్కి పిచ్చి పట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది. అటు అపర్ణాదేవి కనీసం మాట్లాడకుండా ఉండడం, ఇటు కావ్య వెళ్ళిపోవడంతో రాజ్ మైండ్ అంతా బ్లాంక్ అయిపోతుంది. చాలామంది కంపెనీకి ఆర్డర్ ఇచ్చిన వారంతా వెనక్కి తీసుకుని వెళ్తూ ఉంటే రాజ్కి ఇరిటేట్గా అనిపిస్తుంది. ఇక ఇటువైపు రాహుల్ రుద్రాని ఎప్పుడెప్పుడు రాజ్ని చంపాలని చెప్పి ప్లాన్ వేస్తూ ఉంటారు. ఇక ఇలా ఒక నెల రోజులు గడిచిపోతాయి. ఇక అపర్ణాదేవి, ఇందిరాదేవి సీతారామయ్య దగ్గరికి వస్తారు. అత్తయ్య, మామయ్య, మీరు నా అత్త మామలు, మీకు చెప్పకుండా ఏ పని నేను చెయ్యను. నా కోడలు కూడా అలాగే అనుకున్నాను. అందుకే నా కొడుకు మూర్ఖుడు, నా కోడలు దేవత, తన దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఇంటికి తీసుకుని వస్తాను అని అంటారు. అపర్ణ, కావ్య గురించి నీకు తెలుసు కదా, తన మనసు చాలా సున్నితమైంది, తను ఎన్నో కష్టాలు పడింది, కానీ వస్తుందా అని అడగగానే అత్తయ్య ఖచ్చితంగా ఈ అత్తయ్య మాటకి విలువ ఇచ్చి వస్తుంది. మామయ్య గారు, అత్తయ్య గారు, మీరు నాతో పాటు రావచ్చు అని అంటుంది. సరే అపర్ణ, ఎందుకంటే ఎవరికైనా ఒక అవకాశం అనేది ఇవ్వాలి. ఈ మూర్ఖుడు అంటున్నావు, రాజ్ మూర్ఖుడు కాదు. తన తల్లికి ఏదైనా వస్తే ఆ కష్టాన్ని చూడలేక అటువైపు ఎవరు ఉన్నా అలాగే ఉంటారు. రాజ్ కోపం అక్కడి వరకే. నువ్విప్పుడు బాగానే ఉన్నావు కాబట్టి రాజ్ విషయంలో భయపడద్దు, వాణ్ణి అమ్మగా ప్రేమించు అనగానే, లేదత్తయ్యా లేదు, నా కోడల్ని నేను ఎంతగానో ప్రేమిస్తాను, వాడు తన మనసుని అర్థం చేసుకోలేదు అని అంటుంది అపర్ణాదేవి. ఇక సీతారామయ్య గారు, అపర్ణాదేవి, ఇందిరాదేవి కనకం ఇంటికి చేరుకుంటారు. ఇక కనకం వాళ్ళ ముగ్గురిని చూసి షాక్ అవుతుంది. కృష్ణమూర్తి కనకం ఇక వాళ్ళని ఆహ్వానించి సోఫాలో కూర్చోపెట్టి ఇక కాఫీ తీసుకుని వస్తుంది. వదిన గారు కాఫీ తాగచ్చా అనగానే కనకం, కృష్ణమూర్తి గారు మా అబ్బాయి వల్ల మీరు ప్రతిరోజు బాధపడుతున్నారు, కావ్య ఏది, నా కోడలు ఏది అని అంటుంది. ఇంతలో కావ్య ఈవినింగ్ అవడంతో ఆఫీస్ నుండి ఇంటికి చేరుకుంటుంది. కావ్యని చూడగానే పరుగు పరుగున వస్తున్న అపర్ణాదేవిని ఆపి అత్తయ్య అని చెప్పి కౌగిలించుకుంటుంది. అమ్మ కావ్య, అత్తింటికి పుట్టింటికి భారం కాకూడదని ఉద్యోగానికి వెళ్తున్నావా? నువ్వు కోట్లకి పడగలెత్తినా ఎప్పుడు ఎప్పుడు ఇలాగే ఉంటావా? నీకు జరిగిన అన్యాయం నాకు చెప్పుకోవా అని అంటారు అపర్ణాదేవి. అత్తయ్య, మీరు నిండు నూరేళ్ళు ఇలా సంతోషంగా ఉండాలి, అంతకంటే నాకు కావాల్సిందేమీ లేదు. అమ్మమ్మగారు, తాతయ్య గారు, అత్తయ్యని జాగ్రత్తగా చూసుకోండి అని అంటుంది. చూడమ్మా కావ్య, ముసుగులో గుద్దులాట అవసరం లేదు. నువ్వు ఎప్పుడూ దుగ్గిరాల ఇంటి కోడలివే. అప్పుడు రాజ్ కోపంతో నిన్ను ఏమన్నాడో ఏం చేశాడు అన్నది ఇప్పుడు వివరంగా ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు ఇంటికి రా అని అంటారు. అమ్మమ్మగారు, అత్తయ్య ఇలా ఉండడం నాకు ఎంతో సంతోషాన్నిచ్చింది. కానీ ఒక ఆడపిల్లని భర్త భార్యగానే నువ్వు నాకు పనికిరావు అని సంవత్సరం తరువాత అనినా నేను ఆ ఇంట్లో ఉండడంలో అర్థం లేదు. అత్తయ్య, నా గురించి దిగులు పడద్దు, ఖచ్చితంగా నేను సంతోషంగానే ఉంటాను అని అంటుంది కావ్య. కావ్య, అలా అనద్దు, వాడు మొండివాడు, నువ్వు వస్తే వాడు ప్రేమ చూపిస్తాడు గాని నిన్ను వెళ్ళమనడు అనగానే, అత్తయ్య, నాలాంటి పరాభవమే మీకు జరిగి ఉంటే మీరు ఏం చేసేవారు అని అంటుంది. ఇక కావ్య ఒక్కసారిగా అపర్ణాదేవి ఉలిక్కి పడుతుంది. ఇంతలో కావ్యకి కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తాయి. అత్తయ్య ఒక్క నిమిషం అనగానే, అమ్మ కావ్య ఏం జరిగింది అని అంటారు. ఏంటి కావ్య భోజనం తినటం లేదమ్మా, ఎప్పుడు అత్తింటి ధ్యాసే ఉంది, కానీ మీ అత్తగారు అలాగే అమ్మగారు నాన్నగారు వచ్చారు, వాళ్ళని చూసి కూడా నువ్వు ఇక్కడే ఉండడం ఎందుకు, నువ్వు మీ అత్తవారింటికి వెళ్ళు, అల్లుడు గారు కూడా మంచివారు అని అంటుంది. అమ్మా నాకు కళ్ళు తిరుగుతున్నాయి, నాకేమీ తినబుద్ధి కావటం లేదు అనగానే ఇంతలో గబగబా నీళ్లను తీసుకుని వస్తుంది కనకం. నీళ్లు కూడా వామిటింగ్స్ అవుతాయి. ఇక అపర్ణాదేవి, ఇందిరాదేవి, సీతారామయ్య గారు కావ్యని చూస్తారు. ఇక్కడ దగ్గరలో ఉన్న డాక్టర్ని తీసుకుని వస్తానని చెప్పి కృష్ణమూర్తి డాక్టర్ని తీసుకుని వస్తారు. కావ్యకి పరీక్ష చేస్తారు. ఒక్కసారిగా కావ్యకి పరీక్ష చేసి హ్యాపీగా ఫీల్ అవుతారు డాక్టర్. కనకం, కృష్ణమూర్తి గారు మీ అమ్మాయి తల్లి కాబోతుంది, అలాగే ఇక్కడే వాళ్ళ అత్తగారు అమ్మమ్మగారు ఉన్నారు కాబట్టి తన నోట్లో స్వీట్ పెట్టండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో అపర్ణాదేవి, ఇందిరాదేవి, తాతగారు, కనకం, కృష్ణమూర్తి సంబరపడిపోతూ ఉంటారు. కావ్య వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇక కావ్య అక్కడి నుండి పైకి లేచి, అత్తయ్య నేను కడుపుతో ఉన్నానని నా భర్తకి ఎంతో ఆశగా చెప్పాలి, కానీ ఇప్పుడు నా పరిస్థితి అది కాదు అని అంటుంది. చూడు కావ్య, ఎన్నో ఎన్నో కష్టాలు పడ్డావు, ఇప్పుడు కడుపుతో ఉన్నావు. ఈ శుభవార్త రాజ్ విన్నాడు అంటే ఖచ్చితంగా ఉబ్బి తబ్బిబ్బవుతాడు. ఇక నువ్వు ఎటువంటి మాటలు ఆడద్దు, నువ్వు నాతో పాటు వస్తున్నావు అనగానే, రానత్తయ్యా, మీ అబ్బాయి నా దగ్గరికి వచ్చి తను నేను భార్యగా అంగీకరించినప్పుడే నేను ఆ ఇంట్లోకి వస్తాను. ఇప్పుడు వచ్చి కూడా పరాయి దానిగా ఉండడం తప్పించి అక్కడ నాకు నా భర్తతో సంబంధం ఉండదు. నా భర్త ఈ బిడ్డ తన బిడ్డ అయినా బిడ్డ మాత్రమే తను కోరుకుంటారు. భార్యగా నేను పనికిరాను. అలాంటప్పుడు నేను అక్కడికి రావడంలో ఏమైనా న్యాయం ఉందా? నేను మనిషిని కాదా? నాకు ఒక మనసున్నదా అని అంటుంది. ఇక అపర్ణాదేవి అంటారు, నా కొడుకు వస్తే నువ్వు తనతో పాటు వస్తావా అని అంటుంది. అత్తయ్య, మీ కొడుకు ఇంటికి వస్తే నేను వస్తాను అని చెప్తున్నాను, కానీ నన్ను భార్యగా అంగీకరించకపోతే వచ్చి కూడా ఏమీ ప్రయోజనం లేదు కదా అని అంటుంది. ఇక అపర్ణాదేవి సీతారామయ్య గారు కావ్య మాటలకి బాధపడుతూ, అమ్మ అపర్ణ, ఇక్కడ ఏమీ జరగలేదు, మన బంగారమే మొండివాడు, వాణ్ణి ఒప్పిద్దాము. అసలే దుగ్గిరాల ఇంటికి వారసుణ్ణి ఇవ్వబోతుంది మన కావ్య, ఈ విషయం ఇంట్లో చెప్పాలి అని అంటుంది. ఇక అపర్ణాదేవి కావ్యని ముద్దు పెడుతూ, చూడు కావ్య, ఎప్పటికీ నా కోడలివి నువ్వే, వాడన్న మాటలకి వాడే వచ్చి నిన్ను తీసుకుని వెళ్తాడు, అప్పటిదాకా కనకం తన్ని జాగ్రత్తగా చూసుకో అని అంటుంది. తప్పకుండా అని చెప్పి వెళ్తూ ఉంటే ఇక కావ్యని వెనక నుండి చూస్తూ బాధపడుతూ ఇక దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు అపర్ణాదేవి, ఇందిరాదేవి, సీతారామయ్య గారు. ఇక హాల్లో పంచాయతీ మొదలు పెడుతుంది రుద్రాని. వదిన, కనీసం కన్న కొడుక్కి కూడా చెప్పకుండా కోడల్ని ఇంటికి తీసుకురావాలనుకుంటున్నావు. రాజు మనసులో కావ్య లేకపోయినా ఎందుకు ఎందుకు వదినా బలవంతం చేస్తావు? ఇంతకీ నీ ముద్దుల కోడలు ఇంటికి రాలేదు కదా? రాదు, ఎందుకంటే రాజు వెళ్ళి కాళ్ళు పట్టుకోవాలి, తన్ని బ్రతిమిలాడాలి. నువ్వే దిక్కమ్మా ఈ కుటుంబానికి కంపెనీకని చెప్పి రాజు తనని అడగాలి. అప్పుడే మీ ముద్దుల కోడలు ఇంటికి వస్తుందనుకుంటా అని అంటుంది రుద్రాణి. ఇక అపర్ణాదేవి పకా పకా నవ్వుతుంది. చూడు రుద్రాణి, నీ భర్త నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా నీకింకా ఏదీ లేదని అర్థమైంది. కానీ ఒకటి మాత్రం నిజం, నా కోడలికి కోట్ల ఆస్తి అవసరం లేదు. ఈ ఇంటి వారసుణ్ణి తన కడుపున మోస్తుంది. అలాగే ఈ ఇంటికి వారసుని ఇవ్వబోతుంది. కావ్య కడుపుతో ఉంది, తన తప్పేమీ లేదు కాబట్టి తన భర్త తన దగ్గరికి రావాలనుకోవటం లేదు. తన్ని భారీగా అంగీకరించి తనని గుర్తింపు పెట్టాలని అనుకుంటుంది. నా కోడలి విషయంలో న్యాయం ఉంది. నా కొడుకే అన్యాయం చేశాడు. అలాంటప్పుడు నా కొడుకుని తన భర్త అని అంగీకరించటం లేదు. తనకి పుట్టే వారసుడితో తను జీవితాంతం ఉంటుంది అనగానే ఒక్కసారిగా రాజ్ అపర్ణాదేవి మాటలకి షాక్ అయిపోతారు. అంటే కళావతి ప్రెగ్నెంటా అని చెప్పి లోపల సంతోషపడుతూ ఉంటారు. చూడు అపర్ణ, ఇదిగో ఈ రుద్రాని ఎన్నో ఎన్నో అనుకుంటుంది, కానీ అవన్నీ జరగవు అని అంటుంది ఇక ఇందిరాదేవి. ఇంతలో స్వప్న వచ్చి, ఆంటీ ఎంత చల్లటి మాట చెప్పారు, నిజంగా ఇలాంటి వార్త వింటాననుకోలేదు. మా కావ్య ఈ ఇంటి వారసుని మోస్తుంది. మా అత్తకి నేను కడుపుతో ఉన్నానన్న సంగతి కూడా మర్చిపోయింది. మా అత్త మాటల్ని మీరు పట్టించుకుంటే అసలు మనుషులే ఎవరు. చూడత్తా, కావ్య కడుపుతో ఉంది, ఈ ఇంటి వారసుని మోస్తుంది. ఇక నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా కావ్యని ఖచ్చితంగా రాజ్ తీసుకొస్తారు. రాజ్, నీ కొడుకుని అలాగే కూతుర్ని ఎవరు పుట్టినా నువ్వు వాళ్ళని ఇష్టపడతావు కదా, అప్పుడు కావ్యనెళ్ళి తీసుకుని వస్తావు కదా అని అంటుంది స్వప్న. ఇక రాజ్ అక్కడి నుండి బాధగా పైకి వెళ్ళిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.